నిజాలను అసత్యాలుగా ప్రచారం చేయడంలో ప్రపంచంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నెంబర్ వన్ అని వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ఆత్మకూరులోని ఆ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ పరిధిలో అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పట్టాదారు పాస్ పుస్తకాల విషయంలో చెల్లని కాగితాలు అంటూ తప్పుడు ప్రచారం చేయడం దురదృష్టకరమన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జిల్లాలో పది నియోజకవర్గాలతో పాటు రెండు పార్లమెంట్ స్థానాలను అత్యధిక మెజారిటీతో వైసీపీ కైవసం చేసుకోవడం ఖాయమని జోస్యం చెప్పారు.
ఏం మిస్ అవుతున్నావు?
చూస్తూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెనకేస్తూ, దానిలో ప్రధానంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని నిలుపుదల చేయడం. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన రాయలసీమ ప్రాంతానికి అలాగే నెల్లూరు ప్రాంతానికి ఎంత ఆవశ్యకతో మనం ప్రతినిత్యం పంట వేసి పంట కోసే సమయానికి ఎండిపోతుందేమో టెన్షన్ పడే రోజులు రైతులు ఇబ్బంది పడుతున్నారు.
వాస్కోడిగామా సముద్ర మార్గం కనిపెట్టినట్టుగా, కొలంబస్ అమెరికాను కనిపెట్టినట్టుగా, చంద్రబాబు నాయుడు దాన్ని కనిపెట్టినట్టుగా, వీళ్ళు తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి ఈ గీతలు చూసారా, ఈ రాతలు చూసారా, ఇది చూసారా అని చెప్పి చెప్పిన పాపం ప్రచారం చేయడం అనేటువంటి ప్రచారం చేయొచ్చు, నేను మాట్లాడచ్చు. ఎందుకంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టినట్టుగా ఏ వ్యక్తి ద్వారా అయితే రాజకీయంగా మనం పునరుజ్జీవనం ప్రసాదించబడ్డామో, ఏ విధంగా అయితే రాజకీయంగా మరలా మనము నిలదొక్కుకోగలిగామో ఆ వ్యక్తిని గురించి ఈరోజు మాట్లాడడం అనేటువంటిది వాళ్ళు విజ్ఞతకు వదిలేయాల్సినటువంటి పరిస్థితి.